హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మేము ఎర్లీగా బయలుదేరుతాం అనమాట. ఇప్పుడు మన టైం వచ్చేసరికి 6:15 అవుతుందండి. మరి నిన్న అంటే ఈరోజు అక్కడ పని అనేది కంప్లీట్ చేద్దామని మేము ఇంకా పొద్దున్నే బయలుదేరుతున్నాం. ఇంకా నేను ఇంకా మా బావ అలాగే మా బామ్మర్ది ముగ్గురు అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. అయితే ఇంకా నిన్న అయితే రాత్రి అక్కడ కావాల్సిన సామాన్లు అన్నీ లక్కీ హార్డ్వేర్లో మనం హార్డ్వేర్ అనేది కొనడం జరిగింది. మనం చూడండి, ఇంకా గ్లాస్ ఒకటి అంటే మిర్రర్ అండి, ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే రన్నింగ్ ఛానల్కి సంబంధించిన ఛానల్ ఒకటి అయితే తీసుకున్నాం. అలాగే కిటికీలకి మెస్ కూడా కావాల్సి వస్తే కిటికీలు మెస్ కూడా తీసుకున్నాం అనమాట. మనం ఇవన్నీ మెస్లు అవన్నీ తీసుకున్నాం. అలాగే హార్డ్వేర్ తీసుకున్నాం. అలాగే రన్నింగ్ ఈ రైల్వే షీట్ ఇది ఒక రన్నింగ్ బోర్డులో రెండు తీసుకున్నాం. ఇంకా ఈ రోజుతో ఏంటనేది వర్క్ అనేది కంప్లీట్ చేయాలి. ఇక అయితే ఇంకా ఇప్పుడే రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాం అండి. ఇప్పుడు ఇంకా ఇక 9ంటికి రమ్మన్నాం. అంటే మళ్ళీ క్యారియర్లు అవి తీసుకొని 9ంటికల్లా నువ్వు వచ్చేసి బయలుదేరి ఇంకా మేము ముగ్గురు ముందు వెళ్తాము, ఫినిషింగ్ చేసుకొని అన్నీ ఫిక్సింగ్ చేసుకుంటూ ఉంటాం అని చెప్పి సురేష్ చెప్పడం జరిగింది. ఇంకా నేను ఇంకా మా బావ అలాగే సురేష్ ఇంకా ఇద్దరం బయలుదేరుతున్నాం. బాయ్ చెప్పు. కొద్దిగా ఎలా జరుగు, సరిపోయిందా చోటు? ఈ టైంలో హైవే రోడ్లో కొద్దిగా మంచు అనేది ఎక్కువ ఉంటుందండి. ఇంకా అందుకే స్వెటర్లు అవి వేసుకొని వెళ్తున్నాం, లేదంటే వెళ్ళలేము. ఇది వచ్చేసరికి మనం ఉన్న హైవే రోడ్డు. ఈ రోడ్డు నుంచి మనకి కరెక్ట్గా మనం హైవే ఎక్కేస్తాం అనమాట. సూర్యుడు చూడు ఎలా ఉంది, భలే వచ్చింది. మాకైతే డీమార్ట్ దగ్గరేనండి. ఇది వచ్చేసరికి మన స్కూల్ అనమాట, సన్ ప్రసాద్. 2.20 పెట్టావా?
ఇక అయితే మనం అయితే ఇప్పుడే వచ్చామండి. ఇంకా కరెక్ట్గా ఇప్పుడు మన టైం 10 నిమిషాలు తక్కువ 7 అవుతుంది. సామాన్లన్నీ తీసుకొని ఇంక ఇప్పుడే బయలుదేరి వచ్చామన్నమాట. మనం ఈరోజు అయితే ఇంకా ఫైనల్ వర్క్ అండి, ఫినిషింగ్ వర్క్. ఇవన్నీ డోర్లు అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. అయితే మన వాళ్ళు అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నారు నీట్గా. మొత్తం అన్ని కవర్లన్నీ పీకేసి ఇలాగా కవర్ పీకిన తర్వాత ఇంత నీట్గా ఫినిషింగ్గా మనకు బాగా లేట్ అయ్యిద్ది. ఈ కవర్లు పీకడం, ఇవన్నీ తుడవడం, ఇదే అన్నమాట మనకు వర్క్ ఎక్కువ.
15, 16, 17. నెంబర్లు 15.
అక్కడ ఉన్నాయి. ఇంకైతే మనం వీటికి వాటికి డివైడ్ చేసి అనమాట. ఏ పైన అయ్యి కింద అయ్యి అని మొత్తం డోర్లన్నీ డివైడ్ చేసి క్లీనింగ్ చేసి మాకు అందించమని చెప్పి మన వాళ్ళకి చెప్పాను అనమాట. మన వాళ్ళు అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే నేనైతే ఫిక్సింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా సాయంత్రం కల్లా మొత్తం కంప్లీట్ అనేది డోర్లన్నీ ఫిక్సింగ్ అనేది అయిపోద్ది. మొత్తం దగ్గర దగ్గరగా 54, 53 డోర్లు వచ్చినాయండి మొత్తం ఓవరాల్గా. ఈ డోర్లన్నీ ఫిక్సింగ్ చేసి హ్యాండిల్స్ వేసి మ్యాగ్నెట్స్ వేసి మనం ఈరోజు కంప్లీట్ అనేది చేస్తాం.
ఇదైతే మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయితే చేసామండి మొత్తం ఓవరాల్గా. ఇప్పుడు మన టైం వచ్చేసరికి 11:30 అవుతుంది టైం. మొత్తం అంతా ఇది ఫస్ట్ రన్నింగ్ అనుకున్నాం, మళ్ళీ వాళ్ళకి కస్టమర్ రిక్వెస్ట్ కొరకు వాళ్ళకి నచ్చినట్టు మనం అంతా ప్లాన్ అంతా చేంజ్ అయ్యి మొత్తం ఈ పైన ఓపెన్ డోర్ కావాలని చెప్పి అన్నారు. మనం దీనికి హైడ్రాలిక్స్ పెట్టాం, ఆటోమేటిక్గా ఈ పైకి లేచిద్ది అనమాట. మళ్ళీ క్లోజింగ్ మామూలు నొక్కుంటే మళ్ళీ క్లోజింగ్ అనేది అయిపోద్ది. అలాగే ఈ సైడ్ వస్తే 2 డోర్లు కావాలన్నారు, 2 డోర్లు పెట్టాం. అలాగే ఇటు సైడ్ కూడా అంతే సేమ్. కింద వచ్చేసరికి ఇక్కడ మంచం పడిద్దండి. మంచం వచ్చినప్పుడు ఏమైందంటే డోర్లు తీసే అవకాశం ఉండదు. ఉన్నప్పుడు నేను ఏం చేశానంటే రైల్వే షీట్ వేద్దామండి, లైఫ్ అనేది బాగుంటుందని చెప్పి మరి నేను చెప్పడం జరిగింది. అద్దాలు వేద్దాం అనుకున్నాం ఫస్ట్. అద్దాలు వేస్తే ఏమైందంటే గబుకున మోకాలు ఏమైనా తగిలినప్పుడు అద్దం పగిలిపోయే అవకాశం ఉంటుంది. నేను వద్దని చెప్పాను. రైల్వే షీట్ వేద్దామన్నా లైఫ్ ఉంటుంది బాగుంటుంది అంటే ఇంకా రైల్వే షీట్ అయితే వేసాం. మన సేమ్ కలర్ అనేది దొరకదండి. రైల్వే షీట్ వచ్చేది టేక్ వుడ్ రోజు వుడ్డే వస్తుంది. ఇంకా దాని వరకు ఇంకా మంచం వేస్తాం కాబట్టి కనపడదు పెద్దగా. ఇక మొత్తం అనేది కంప్లీట్ అనేది అయిపోయిందండి ఈ మాస్టర్ బెడ్రూమ్లో. పొద్దున్న 6ంటికి రాబట్టి ఇవన్నీ కంప్లీట్ చేయగలుగుతాం మనం. జాయి కూడా చక్క మార్బుల్ టైప్ జాయి సెలెక్ట్ చేశారు, చాలా బాగుంది. ఇదంతా నువ్వుడ్ HDMR అండి. అది షీట్ వచ్చేసరికి కొద్దిగా ఏంటంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది HDMR అనేసరికి, నామినేషన్ అనేది కొద్ది తక్కువ ఉంటుంది. ఈ ఫ్రేమింగ్ అనేసరికి మొత్తం టేక్ వాడాం మనం. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రేమ్ కూడా నువ్వుడ్డే వాడేస్తారు. నేనైతే దానికి అయితే నేను అగ్రి అవను. ఓన్లీ టేక్ ఫ్రేమ్ అయితేనే లైఫ్ అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే నువ్వుడ్కి ఏంటంటే మనం ఇలాగా మ్యాగ్నెట్ చేసినప్పుడు ఈ నువ్వుడ్ అనేది మనకి పట్టు అనేది దొరకదు. అది టేక్ ఫ్రేమ్ అనేసరికి మనకి ఇలాంటి మ్యాగ్నెట్లు అవి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో మరి ఇంత అందంగా చేసుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నా నెంబర్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్ చేయొచ్చు. ఇక అలాగే ఈ బెడ్రూమ్లో మనం కంప్లీట్ చేసాం. ఇంకేంటంటే ఇక్కడ బ్యాలెన్స్ ఇక్కడ అంటే స్టడీ టేబుల్ ఒకటి అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. అలాగే ఇక్కడ దోమల తెరలు కూడా తీసుకొచ్చాం మనం, అవి కూడా అయిపోవాలి. ముందు కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చిన్న చిన్న వర్క్లన్నీ చేసుకుందామని ఆగాం. ఇప్పుడు అయితే కిచెన్లోకి వచ్చాం. కిచెన్లో ఆల్రెడీ సురేష్ ఇవన్నీ ఫిక్సింగ్ అయితే చేస్తున్నాడు.
కింద బిగిస్తావా? నీకు అది కోసిచ్చేస్తే సరిపోద్దిగా, ఆ రెండు కోసిచ్చేస్తా. ఇకైతే మనకు లోపల వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఈ రేకులకి వచ్చే వాటర్ ఏంటంటే ఈ వర్షాల్లో పడి మొత్తం పాడైపోతుంది కాబట్టి మరి ఈ వాటర్ పైప్ అనేది వేస్తాం అనమాట. గాడి కోసి మనం ఇంకైతే ఈ పైప్ అయితే ఒకటే లెంత్ అయితే 20 అడుగుల లెంత్ అండి. అంటే ఇక్కడ వసారు అనేది వాటర్ అంతా పాడైపోతుంది కాబట్టి మనం ఇదని తిరుగుతుందా ఏరా ఉండు. ఇంకా మన పని కూడా మొత్తం ఓవరాల్గా వర్క్ అంతా మనం కంప్లీట్ చేసాం. ఇంక ఇది ఫైనల్ వర్క్ అనమాట ఇది. తిప్పమ్మా, మరి ఓవర్ టైట్ చేయమాక, మామూలు టైట్ అయితే వదిలే, అంతే చాలు. ఏంటంటే ఇది పడిపోకుండా ట్యూబ్ అంతే. ఏం చేసామంటే ఇప్పుడు ఇది క్లాంప్ ఎలా చేసామంటే దీంట్లో గాడి కోసిన ముక్కనే మనం కటింగ్ చేసి ఈ బెల్ట్ కింద వాడతామండి. ఇలాగా నొప్పడిగా. ఇక అయితే మన కార్పెంటరీ వర్క్ ఈ రోజుతో అనేది కంప్లీట్ అయితే అయిపోయిందండి మొత్తం ఓవరాల్గా. ఈరోజు మార్నింగ్ మేము 6:30కి బయలుదేరాము. ఇప్పుడు టైం వచ్చి మన దగ్గర దగ్గరగా 5 అవుతుంది అనుకుంటా. మొత్తం మార్బుల్ షేడ్లు అనమాట, మన గ్రానైట్ టైప్లో ఉంటాయి ఇవి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. అంత ఏదైనా ఫినిషింగ్ అయిన తర్వాత దీని లుక్ అనేది అర్థమైద్దండి. చేసే కొద్దిగా ఏంటి ఏం చేస్తున్నారు ఏంటి అనేది అర్థం అవ్వదు. ఈరోజు మరి అవజేయాలనుకున్నాం, అలాగే అవజేసాం. అలాగే ఇక ఇక్కడ అద్దంలా పెట్టి మనం ఇక్కడ చూపు అద్దం పెట్టి అలాగే ఒక బాస్కెట్ అనేది పెట్టాం. అలాగే పైన వచ్చేసరికి మొత్తం అట్టగా డోర్లు పెట్టేసాం, ఇటు కూడా డోర్లు పెట్టాం. ఇది వచ్చేసరికి ఏంటి గోడ చెక్క కొట్టారు అనుకుంటున్నారా? కాదు, ఇది వచ్చేసరికి ప్లాంక్ అనమాట. టేబుల్ మేట్ అంటారు కదా ఆ టైపు. ఇప్పుడు మనకు ఆన్లైన్లో కూడా ఈ ఛానల్స్ అనేది కూడా దొరుకుతాయి. చాలా బాగుంటుంది ఇది. ఓపెన్ చేయడానికి బాగుంటుంది, అదే క్లోజ్ చేయడానికి కూడా చిన్న సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మన కిటికీలకి మెస్సులు కూడా కొట్టడం జరిగింది. అలాగే కర్టన్ పైప్స్, ఈ మెస్సులు, ఇంకా చిన్న చిన్న వర్క్లు చాలా చేసాం. ఇంకా అన్నీ కంప్లీట్ అనేది చేసాం అనమాట. మొత్తం ఓవరాల్గా అయితే వర్క్ అయితే మనం కంప్లీట్ అయిపోయింది ఈ రోజుతో. ఇంకా మన వాళ్ళు కూడా సామాన్లు అన్నీ సదిరేసారు మొత్తం.
పైపు కూడా చాలా బాగా వచ్చింది ఇది. మీరు ఎవరైనా పైపు ఎప్పుడైనా రేకులు వేయాలనుకుంటే ఈ ప్లానింగ్ అయితే చేసుకోండి. ఇలాగ దీంట్లో తెగిన మొక్కే మనం దీనికి వేయడం జరిగింది, బోల్ట్లు వేసి. ఇది కూడా చాలా అందంగా ఉంది. ఇంకొంతమంది ఏంటంటే బైండింగ్ వైర్లతో అట్లా కట్టేస్తారు. రెడీ అంటాను, మా వాళ్ళు అందరూ రెడీ అయిపోతున్నారు ఇంకా. అలాగే బట్టలకి తీగలకు కూడా మన వాళ్ళు మేకులు వేయడం జరిగింది వీటికి. ఇదండి ఇంక ఈ రోజుతో మనం కంప్లీట్ చేయాలనుకున్నాం, కంప్లీట్ చేసాం ఎలాగోలా. అంటే మనం 6ంటికి రాబట్టి కొద్దిగా ఈ టైంకి అయితే అయ్యిందనమాట. కొద్దిగా 5ంటికల్లా అయిపోయినట్టుంది. అయితే ఇంకా ఇలాగంటే ఎవరన్నా తక్కువ బడ్జెట్లో మన కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే ఇదైతే మనకు తక్కువ బడ్జెట్లో అయిపోద్ది. రేటు మీకు తెలియాలనుకుంటే మీరు కింద నా నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. అలాగే ఏంటంటే కామెంట్ చేయండి, రేటు కూడా చెప్పాను అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను నాదో రేటు ఉంటుంది, ఇంకొకరిది ఒక్కొక్క రేటు ఉంటుంది. లేదా అది నా చేసినంత వరకు నేను అది అలా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. కొంతమంది చాలామంది కామెంట్లు అదే రేటు కూడా చెప్పాను బ్రదర్ అని అడిగారు. అంటే కాల్ చేయండి, కాల్ చేస్తే నేను రేట్ అనేది చెప్తాను. అలాగే అడుగులను బట్టి ఉంటుంది రేటు, స్క్వేర్ ఫీట్ని బట్టి, అలాగే అక్కడ మనం వాడే క్వాలిటీని బట్టి రేటు కూడా ఉంటుంది అనమాట. మన తక్కువ బడ్జెట్లో అయితే ఇదైతే మనకి తక్కువ బడ్జెట్లో అయితే అయ్యిద్ది. ఇదండి. ఇంకేమైనా వివరాలు కావాలంటే మీరు నా వీడియోస్ ఇంకా రేపు ఏంటి వర్క్, రేపు సండే కదండి, మ్యాక్సిమం వర్క్ ఉండదు. కానీ చిన్న వర్క్ ఒకటి అయితే ఇల్లు ఓపెనింగ్ అయితే ఉంది, అక్కడ కూడా ఒక గుమ్మానికి బీడింగ్ అయితే కట్టాలి. వెళ్తే రేపు మార్నింగ్ అక్కడికి వెళ్తాను. ఇంకా ఇదండి. ఇంకా సోమవారం ఎక్కడ ఏంటి వర్క్ అనేది మరి సోమవారం వీడియోలు అయితే అందరూ తప్పకుండా చూడండి, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. Bye friends.